Hi hello friends, welcome back to M S four Vlogs. ఈరోజైతే మన వీడియోలో ఒక సెపరేట్ బ్లూ లస్సీ అనేటువంటి టేస్టీని అయితే మీ ముందర ఉంచడం జరుగుతుంది. ఈ బ్లూ లస్సీ ఎక్కడ ఉంది, దీనికి ఏం చరిత్ర ఉంది అనేటువంటిది ఈ వీడియోలో అయితే నేను పూర్తిగా చెప్పడం జరుగుతుంది. కావున మీరంతా ఈ వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి. ఈ షాప్ వచ్చేసి ఉత్తరప్రదేశ్లోని కాశీలోనైతే ఉంది. కాశీలో మణికర్ణిక ఘాటుకు వెళ్ళేటువంటి ఆ స్ట్రీట్లోనైతే ఇలా చిన్న షాపుగా ఉండి ఇక్కడైతే ఎక్కువ జనాలతోనైతే దర్శనమిచ్చింది. నేనేంటా అని చెప్పేసి అని కాసేపు ఆగి చూస్తే ఇక్కడ లస్సీ అమ్ముతున్నారని చెప్పేసి అని లస్సీ కోసము ఒక వన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నామని చెప్పేసి అని అక్కడ ఉన్నవారు తెలిపారు. ఓ ఇది ఇంత ఫేమసా అని చెప్పేసి అని తెలుసుకుంటే గత తొంభై ఆరు సంవత్సరాల నుంచి అయితే ఈ లస్సీ షాప్ని మెయింటైన్ చేస్తున్నారట. అక్కడే వాళ్ళు ఉన్నటువంటి డ్రై ఫ్రూట్స్ మరియు డ్రై నట్స్ తోటైతే ఈ లస్సీని అయితే తయారు చేయడం జరుగుతుంది. ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఈ బ్లూ లస్సీ కోసం అయితే విదేశాల నుంచి కూడా జనాలు వచ్చి ఈ లస్సీని అయితే తాగిపోతున్నారు. ఒక్క లస్సీ కాస్ట్ వన్ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు అయితే వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. మట్టి పాత్రలో చాలా స్వచ్ఛంగా అంటే న్యాచురల్ కప్పునైతే వీళ్ళు అందజేస్తున్నారు. ఇక్కడ తాగిన వారంతా వారి యొక్క అనుభవాలను ఫోటోల రూపకంగానైతే ఈ షాప్లో ఇలా అతికించడం అయితే జరిగింది. ఆ గోడల పైన ఉన్నటువంటి ఫోటోలను చూస్తే మనకు అర్థమవుతుంది ఈ షాప్కు ఎంత క్రేజీ ఉంది అనేటువంటిది. ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి ఈ కాశీలో దర్శనానికి వచ్చినటువంటి భక్తులైతే ఇక్కడ ఈ లస్సీని, ఈ బ్లూ లస్సీని అయితే తాగి ఆస్వాదించి వెళ్తున్నారని చెప్పేసి అని చాలా బాగుంటుందని చెప్పేసి అని ఇక్కడ షాప్ వాళ్ళైతే మనకు తెలియజేయడం జరిగింది. కాబట్టి మీరు కూడా అటు వెళ్ళినప్పుడైతే ఈ టేస్టీగా ఉండేటువంటి బ్లూ లస్సీని అయితే ట్రై చేయండి. ట్రై చేసిన వారు ఎవరైనా ఉంటే ఎలా ఉందో మీ అనుభూతిని అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎట్లుందా టేస్ట్? ఎట్లుంది?